కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క రచనలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొట్టమొదటిగా మనకి నవలల గురించి చెప్పుకోవాలి. నవలల్లో ఇంకా బాగా పేరుగాంచింది రాజశేఖర చరిత్ర. రాజశేఖర చరిత్రము అంటారు, రాజశేఖర చరిత్ర అంటారు. ఇది ఎన్నోసార్లు ఎగ్జామ్లు అడిగారు. రాజశేఖర చరిత్ర గురించి చాలాసార్లు ఎగ్జామ్లు అడిగారు. ఏమడిగారు రాజశేఖర చరిత్ర గురించి ఎగ్జామ్లు ఏమడిగారు? ఆంధ్రదేశంలో మొట్టమొదటి నవల ఏదేంటి నవల ఏంటి? ఆంధ్రదేశంలో మొట్టమొదటి నవల ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకున్నట్లు రాజశేఖర చరిత్ర మొట్టమొదటి నవల. ఇది చాలాసార్లు అడిగారు, మొన్న పోయిన గ్రూప్లో కూడా అడిగారు రాజశేఖర చరిత్ర. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి ఏంటి అనేది ఒకసారి చూద్దాం చూడండి ఒకసారి. రాజశేఖర చరిత్ర ఇది ఎయిటీన్త్ సెంచరీ ఐరిష్ నావెల్. అంటే ఐరిష్ నావెల్ అంటే తెలుసు కదా, ఐరిష్లో రాసిన నావెల్. దాని పేరేం పేరు? The vicar of Wakefield. ఇది చూడండి ఒకసారి, Irish novel the Vicar of Wakefield. ఇదైతే ఇది ఏదైతే ఉందో దీన్ని రాసింది ఎవరంటే, ఐరిష్లో రాసింది ఎవరంటే Oliver Goldsmith. Oliver Goldsmith ఇది ఒరిజినల్గా రాసింది. అయితే కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఇంగ్లీష్లో చాలా దిట్ట, ఇంగ్లీష్లో చాలా దిట్ట, ఇంగ్లీష్లో చాలా ఎక్సలెంట్గా రాస్తాడు, ఎక్సలెంట్గా చదువుతాడు. ఆయన రచనలు కూడా మీరు చూడండి. ఈ పుస్తకం చదివిన తర్వాత, ఏ పుస్తకం ఇప్పుడు మనం చెప్పుకున్న ఏం పుస్తకం ఇది, the vicar of Wakefield. ఇది చదివిన తర్వాత ఎందుకనో దీన్ని చూసి, అంటే దీని ఆధారంగా ఒక మంచి నవల రాయాలనిపించింది. దీని ఆధారంగా ఈ ఐరిష్ నావెల్, ఈ నావెల్ ఆధారంగా రాయాలనిపించింది. అందుకనే ఈ నావెల్ ఆధారంగా తను ఏం రాశాడంటే రాజశేఖర రాజశేఖర చరిత్ర. అంటే నథింగ్ బట్ ఇంగ్లీష్లో ఉన్నదాన్ని తెలుగులోకి మార్చడం జరిగింది. అంటే అచ్చంగా కాపీ కొట్టలేదు, అచ్చంగా ట్రాన్స్లేట్ చేయలేదు. అందులో ఉన్న బేస్ ఏదైతే ఉందో ఆ బేస్ని తీసుకొని తను రాజశేఖర చరిత్ర అనే నవలను రాశాడు. ఫస్ట్ ఇది రాజశేఖర చరిత్ర అనేది ఒక నవల, తెలుగులో మొట్టమొదటి నవల అండి. ఇది తెలుగులో మొట్టమొదటి నవల, మొట్టమొదటి నవల, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, అలానే ఆంగ్లం నుంచి తెలుగుకి అనువదించబడిన మొదటి నవల ఏంటంటే ఇదే, గుర్తుపెట్టుకోండి. సో ఎక్కడి నుంచి ఇతను బేస్ చేసుకొని రాశాడంటే ఈ నవల ఆధారంగా రాశాడు. అలానే నెక్స్ట్ మరి రాజశేఖర చరిత్ర ఈ నవల ఏదైతే ఉందో ఇది దీన్ని రాజశేఖర చరిత్రని ఒక ఇంగ్లీష్ రచయిత చాలా బాగుందని చెప్పేసి దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశాడు. మీరు అనుకోవచ్చు ఇక్కడ, సార్ అచ్చంగా the vicar of Wakefield ఇది ఇంగ్లీషే కదా, దీని ఆధారంగా కదా ఈయన కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాసింది. సో అటువంటప్పుడు మళ్ళీ దీన్ని తెలుగు దాన్ని ఇంగ్లీష్లోకి ఎందుకు అనువదించాడని చెప్పేసి అనుకోవచ్చు. ఇంతకుముందే నేను చెప్పాను, జస్ట్ కందుకూరి వీరేశలింగం పంతులు గారు మక్కీగా ట్రాన్స్లేషన్ ఏం చేయలేదు, దాన్ని బేస్ చేసుకొని రాశాడు అంతే. అందుకనే రాజశేఖర చరిత్ర బాగా నావెల్, ఈ నావెల్ ఏదైతే ఉందో బాగా కుదిరింది. అయితే ఇతను ఎవరో రాబర్ట్ హచిన్సన్ ఎవరైతే ఉన్నారో ఇతను మన కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాసిన రాజశేఖర చరిత్రని తెలుగులో చదివాడు. చదివి దీన్ని ఇంగ్లీష్లోకి అనువదిద్దామని చెప్పేసి ఏం చేశాడంటే Fortune's Wheel, Fortune's Wheel a tale of Hindu domestic life, ఇది నావెల్ పేరు, ఇది పూర్తి పేరు అనమాట. ఇది దీన్ని ఇంగ్లీష్లోకి అనువదించాడనమాట. అనువదిస్తే ఇది పద్దెనిమిది వందల ఎనభై ఏడులో, ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో పద్దెనిమిది వందల ఎనభై ఏడులో లండన్లో ప్రచురింపబడింది. టైమ్స్ పత్రిక చేత ప్రశంసించబడింది ప్రశంసింపబడింది. అసలు దీన్ని తెలుగులో ఎవరు రాశారు అని చెప్పేసి టైమ్స్ పత్రిక కూడా అన్వేషించింది. అన్వేషించిన తర్వాత ఫలానా కందుకూరి వీరేశలింగం పంతులు గారు అని చెప్పేసి చేశారు. అట్లా టైమ్స్ పత్రిక చేత ప్రశంసించబడింది ఇది. ఓకే, అట్లానే ఈ రాజశేఖర చరిత్ర ఏదైతే ఉందో, ఈ నావెల్ ఏదైతే ఉందో, ఇది తెలుగు సాహిత్య చరిత్రలోనే ఒక యుగానికి సంకేతం అని హిందూ పత్రిక కూడా హిందూ పత్రిక కూడా హిందూ ఇప్పుడు మనం చదువుతున్నాం కదా, ఆ హిందూ పత్రిక కూడా ఒక సమీక్ష రాసింది. అంటే ఈయన ఎంతగా రాశాడో అర్థమవుతుంది. ఓకే, తర్వాత ఇంకా ఈయన రాసిన ఈయన రాసిన నావెల్స్ ఏమైనా ఉన్నాయా అంటే చూద్దాం, ఒకసారి చూద్దాం. ఈయన రాసిన నావెల్స్ అంటే నవలలు. ఎవరైనా మీరు నవలలు ఎప్పుడైనా ఒక్కటైనా చదివారా మీరు? ఇక్కడ ఉన్న వాళ్ళు నవల, తెలుగు నవల కానీ ఇంగ్లీష్ నవల కానీ ఒక్కటైనా చదివారా పూర్తిగా ఇక్కడ ఉన్న వాళ్ళు? మాకు అక్కడ మాకు అలవాటు ఏంటి, మాకు అలవాటు ఏందని చెప్పేసి కూడా, కానీ నవల చదవాలి, నవలలు చదవాలండి. చోట ఒకసారి ఏమేమి ఉన్నాయో చూడండి. సత్యరాజు సత్యరాజ పూర్వదేశ యాత్రలు, ఇది ఒక నవల, ఇది ఒక నవల. అలానే సత్యవతి చరిత్రము, ఇది ఒక నవల. చంద్రమతి చరిత్రము, ఇది ఒక నవల. అంటే ఇవన్నీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాసినవి. ఇవన్నీ కూడా మనకు స్ట్రైట్గా అడుగుతాడు, దానిలో ఏముంది ఇవన్నీ మనం చదువుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇవి ఎవరి చేత రచించబడిన నవలలు అంటే కందుకూరి వీరేశలింగం పంతులు గారు. అట్లానే ఈయన ఇంగ్లీష్ నవలలు బాగా చదువుతాడని చెప్పేసి అనుకున్నాం కదా. The traveller అని ఒక నవల ఉండేది. The traveller the traveller the traveller అనే ఒక నవల ఉండేది. ఇది యాక్చువల్గా గోల్డ్ స్మిత్ రాసిన, ఇంగ్లీష్లో గోల్డ్ స్మిత్ రాసిన నావెల్ ఇది. ఇది బాగా నచ్చింది వీరేశలింగం పంతులు గారికి. నచ్చి దీన్ని తెలుగులో రాద్దామని దీన్ని తెలుగులోకి అనువాదం చేశాడు. విధి విలాసం అని, విధి విలాసం అనే పేరుతోటి ట్రాన్స్లేషన్ చేసి తెలుగులో రచించాడు. గుర్తుపెట్టుకోండి. నావెల్ చదివే వాళ్ళు ఎవరంటే ఒకళ్ళు లేరారు, ఉదయ్ చెప్పాడు నేను చదివాను సార్ అని చెప్పేసి ఒకళ్ళు నవలలు. అట్లానే నెక్స్ట్ కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాసిన రచనల్లో కథలు కూడా ఉన్నాయి. కథలు దేనికైనా కానీ నీతి కథలు ఉంటాయి, నీతి కథలు, మోరల్. సో ఇవి కూడా నీతి కథలు రాశాడైనా చిన్నపిల్లలకి, మహిళలకి, ఇలాంటి వాళ్ళకి అర్థమయ్యేటట్టు నీతి కథలు రాశాడు. అవి ఏంటంటే నీతి కథా మంజరి, మహిళలకి, చిన్నపిల్లలకి, ఇలాంటి వాళ్ళకి అర్థమయ్యేటట్టు నీతి కథా మంజరి. అలానే నీతి చంద్రిక, ఈ కథలు రాశాడు. ఈయన స్ట్రైట్గా రాసిన కథలు ఇవన్నీ కూడా నీతి కథలు. అలానే అనువదించ అంటే ట్రాన్స్లేషన్ చేసిన కథలు కూడా ఉన్నాయి, అనువాదం చేసిన కథలు కూడా ఉన్నాయి. అనువాదం చేసిన కథలు ఈసఫ్ కథలని ఈయన రాశాడు అనమాట. ఈసఫ్ ఈసఫ్ కథలని రాశాడు, ఇది గుర్తుపెట్టుకోండి, ఈసఫ్ కథలు. ఓకే, తర్వాత నెక్స్ట్ నాటకాలు. కథలు ఎంతమంది చదివారు ఇక్కడ? కథలు మీ కథలు ఎందుకు చదువుకుని ఉంటారు? చాలామంది చదువుకుంటారు. స్టోరీస్, మోరల్ స్టోరీస్, కథలు బాగానే చదువుకుంటారు. అట్లానే కథలు ఇంతకుముందు మనం ఇప్పుడు చిన్నపిల్లలకి అమ్మలు మొత్తం కూడా ఏం చేస్తారు, తల్లి తల్లి మొత్తం ఏం చేస్తున్నారంటే మొబైల్స్ ఇచ్చేస్తున్నారు. కానీ చిన్నప్పుడు మన తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు కథలు చెప్పేవాళ్ళు, నీతి కథలు చెప్పేవాళ్ళు. మోరల్ వాల్యూస్ అలా అలవాటు అయ్యాయి. ఇది అది అంతమ అంతమైపోయాయి. అట్లానే నాటకాలు నాటకాలు కనుక చూసుకున్నట్లయితే కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాసిన నాటకాల్లో చాలా మంచి నాటకం ఏదంటే మాలవికాగ్ని మిత్రము. ఇది చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు, కొన్ని వందల సార్లు ఎగ్జామ్లు అడిగాడు. అలానే సత్యహరిశ్చంద్ర, దక్షిణ గోగ్రహణము, అలానే భక్త ప్రహ్లాద, ఈ నాలుగు నాటకాలు రాయడం జరిగింది. అలానే ఈ కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఈ నాలుగు నాటకాలే కాకుండా ఈ నాలుగు నాలుగు నాటకాలే కాకుండా మీ అందరికీ తెలుసు, టెన్త్ క్లాస్లో చదివే ఉంటారు, షేక్స్పియర్ నాటకాలు చాలా పేరుగాంచినవి. షేక్స్పియర్, ఈ షేక్స్పియర్ నాటకాలని ఈయన తెలుగులో ఉంటే సారీ ఇంగ్లీష్లో ఉంటే తెలుగులోకి అనువాదం చేసి రాయడం జరిగింది. సో కాబట్టి ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ కందుకూరి వీరేశలింగం పంతులు గారు తన రచనల్లో శతకాలు, ఈయనకి రెండు శతకాలు ఉన్నాయి. ఒకటి మార్కండేయ శతకం, అలానే గోపాల శతకం. సో మనకు పద్యం ఉంటుంది, ఆ పద్యంలో ట్యాగ్ ఏముంటుందంటే మార్కండేయ అలానే గోపాల ఇలాంటి ట్యాగ్స్ ఉంటాయి. సో మార్కండేయ శతకము అలానే గోపాల శతకం ఇవి. నెక్స్ట్ జీవిత చరిత్రలు. కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాసిన జీవిత చరిత్రలు ఏంటంటే రాజా రామ్మోహన్ రాయ్ చరిత్రం. రాజా రామ్మోహన్ రాయ్ భారతదేశం భారతదేశ సామాజిక సంఘ సంస్కర్త రాజా రామ్మోహన్ రాయ్ ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క జీవిత చరిత్రను రాశాడు. అలానే విక్టోరియా మహారాణి చరిత్రను రాశాడు. అలానే జీసస్ చరిత్రను రాశాడు. ఇక్కడ మీరు జీసస్ చరిత్ర కనుక చూసుకున్నట్లయితే ఈయన మతానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో అర్థమవుతుంది. అంటే పరమత సహనం అనేది కందుకూరి వీరేశలింగం పంతులు గారికి ఎప్పటి నుంచో ఉంది. అంటే తోటి మతాన్ని గౌరవించాలి, సంస్కరించాలన్న ఉద్దేశం తనకుంది.
అలానే మరి ఈ జీవిత చరిత్ర చూసుకున్న తర్వాత తన జీవిత చరిత్ర ఎప్పుడు రాసుకున్నాడు, ఇది మనకు కావాల్సింది. తన జీవిత చరిత్రని వీరేశలింగం పంతులు గారు తన స్వీయ చరిత్రని అంటే ఆటోబయోగ్రఫీని పంతొమ్మిది వందల పదిలో వెలువరించడం జరిగింది. పంతొమ్మిది వందల పదిలో ఇలా రాసుకున్న తర్వాత ఈ జీవిత చరిత్రని తన భార్య అయిన రాజ్యలక్ష్మికి అంకితం చేయడం జరిగింది. ఇది జీవిత చరిత్ర. అలానే కందుకూరి వీరేశలింగం పంతులు గారు రచనల్లో లక్షణ గ్రంథాలు అనేవి ఉన్నాయి. లక్షణ గ్రంథాలు లక్షణ గ్రంథాలు అంటే ఏంటి చెప్తారా ఎవరైనా? What is the meaning of లక్షణ గ్రంథం చెప్తారా ఎవరు ఇక్కడ ఎవరైనా? లక్షణ గ్రంథం అంటే రచన యొక్క లక్షణాలను చెప్పడం. ఏదైనా ఒక గ్రంథం ఉంటే దాని యొక్క లక్షణాలను చెప్పడం. లక్షణాలంటే లక్షణాలు ఏముంటాయి ఒక గ్రంథంలో? లక్షణాలు ఏముంటాయి? నథింగ్ బట్ గ్రామర్. అంటే ఛందస్సు కానీ, దానిలో ఉన్న ఛందస్సు కానీ, అలానే అలంకారాలు కానీ, అలానే ఆ గ్రంథంలో ఉన్న శైలి కానీ, సందులు కానీ, ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే నథింగ్ బట్ గ్రామర్. ఈ లక్షణ గ్రంథాలన్నీ కూడా తను తెలుగులో ఎంత పండితులో చెప్పడానికి ఉపయోగపడ్డాయి. అందుకని ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సంగ్రహ వ్యాకరణం అనే ఒక లక్షణ గ్రంథాన్ని రాశాడు. అలానే కావ్య సంగ్రహం అనే ఒక లక్షణ గ్రంథం రాశాడు. అలానే సంధి విగ్రహం అనే ఒక లక్షణ గ్రంథం రాశాడు. వీటిల్లో గ్రామర్ ఉండేది అప్పట్లో. గ్రామర్ అంటే ఈ ఛందస్సు, అలంకారాలు, శైలి, సందులు ఇలాంటివి ఉండేవి. సో కాబట్టి వాటిని లక్షణ గ్రంథాలు ఉండేవి. అలానే ఒక పరిశోధన గ్రంథం కూడా రాశాడు. పరిశోధన గ్రంథము. పరిశోధన గ్రంథం అంటే ఒక అంశం మీద పరిశోధన చేసి దాన్ని రాయడం, దాన్ని పరిశోధన గ్రంథం అంటారు. దాన్ని చూడండి ఒకసారి, ఆంధ్రుల కవుల చరిత్ర, ఆంధ్రుల కవుల చరిత్ర అనే పరిశోధన గ్రంథాన్ని కూడా రాశాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత నెక్స్ట్ కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి ఇంకా ఏం చెప్పుకోవాలంటే, ఇంక ఇవే కాకుండా అంటే రచనల్లో ఇవే కాకుండా ఇంకేమైనా రాశాడా చెప్పండి? రచనల్లో ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం కదా, ఇవే కాకుండా ఏమైనా రాశాడా? ప్రహసనాలు అనే వాటిని రాశాడు. ప్రహసనాలు ప్రహసనాలు అంటే ఏంటి చెప్పండి? మీ పుస్తకాల్లో ఉంటాయి ప్రహసనాలు అని. ప్రహస ప్రహసనాలు అంటే ఏంటి? ప్రహసనాలు అంటే ఏంటి? What is the meaning ప్రహసనం? ప్రహసనం అంటే ఒక గ్రంథం చదువుతుంటే మనకి విచిత్రమైన పాత్రలు రాస్తారు ఆ గ్రంథంలో, విచిత్రమైన పాత్రలు. ఆ పాత్రలు మనకి చదువుతూ ఉంటుంటే హాస్యాన్ని తెప్పిస్తూ ఉంటాయి. హాస్యం అంటే నవ్వు తెప్పిస్తూ ఉంటాయి. ఇలాంటి హాస్య పాత్రలు అణు అణువున ఆ గ్రంథంలో ఉంటాయి. వాటినే ప్రహసనాలు అంటారు. సో ఇలాంటి ప్రహసనాలు చాలా రాశాడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. అంటే ఉదాహరణకు చెప్పుకోవాలంటే, సో పెద్దయ్య గారి పెళ్లి అంటే బ్రహ్మ వివాహం గురించి రాశాడు.
అలాంటి అలానే ప్లేడర్ నాటకం అని, దాని తర్వాత చంద్రగ్రహణం అని, అలానే యోగాభ్యాసం అని, అలానే వేశ్య ప్రియ ప్రహసనం అని, ఇట్లాంటి విచిత్రమైన పాత్రల ద్వారా హాస్యాన్ని పుట్టించే అంటే నవ్వు పుట్టించే గ్రంథాలెన్నో రాశాడు. సో ఇవన్నీ కూడా కందుకూరి వీరేశలింగం పంతులు గారి రచనలే. ఓకే, ఇక కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి ఇంకా చూద్దాం. దాని గురించి కందుకూరి వీరేశలింగం పంతులు గారు అంటే మనకి ఇంకా ఏం గుర్తుకు రావాలి? ఈయన ఇంతకుముందే మనం ఇతర ఇతర క్లాసుల్లో చెప్పుకున్నాం, పెళ్లి కాని వితంతువులకి అలానే తల్లిదండ్రుల చేత విడవబడ్డ వితంతువులకి ఈయన మద్రాసులో మద్రాసులో అలానే రాజమండ్రిలో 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 ఈ రెండింటిలో అటు మద్రాసులో ఇటు రాజమండ్రిలో వితంతు శరణాలయాలను కట్టించాడు. వితంతు శరణాలయాల్ని కట్టించాడు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు. మద్రాసులో పద్దెనిమిది వందల తొంభై ఏడు, అలానే రాజమండ్రిలో పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో వితంతు శరణాలయాన్ని కట్టించాడు. అంటే ఏంటి, పెళ్లి కాని వితంతువులు ఎవరైతే ఉన్నారో, అంటే భర్త చనిపోయిన తర్వాత మరి వాళ్ళని ఎలా పోషించాలి ఏంటి అనేది కొంతమందికి తల్లిదండ్రులు ఇక మా వల్ల కాదు పో అని చెప్పేసి విడిచేస్తారు. అలాంటి వితంతువులకి ఈ మద్రాసులో అలానే రాజమండ్రిలో వితంతు శరణాలయాన్ని కట్టించేసి వీళ్ళకి పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఎయిటీన్ ఎయిటీ త్రీలో స్త్రీలకు ప్రత్యేకంగా పద్దెనిమిది వందల ఎనభై మూడులో ప్రత్యేకంగా సతీహిత బోధిని సతీహిత బోధిని అనే పత్రికని ప్రారంభించడం జరిగింది. ఇది మనందరికీ తెలుసు. పద్దెనిమిది వందల ఎనభై మూడు చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడనమాట. సతీహిత బోధిని అనే రచన ఎవరిది? కందుకూరి వీరేశలింగం పంతులు గారు. అలానే కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాసిన సతీహిత బోధిని ఏ సంవత్సరంలో పబ్లిష్ చేయబడింది? పద్దెనిమిది వందల ఎనభై మూడు. ఇలాంటివన్నీ కూడా చేయడం జరిగింది. మనం చదువుకున్నాం వివేకవర్ధిని, అలానే సతీహిత బోధిని, ఇలాంటి రచనలు ఏవైతే ఉన్నాయో ఈ రచనలన్నీ చూసిన తర్వాత చాలా మంది బ్రిటన్ దేశస్తురాలైన ఒక ఆమె అయితే ఆమె పేరు మార్నింగ్ అని ఒక ఆమె, ఏమె వీరేశలింగం గారిని వీరేశలింగం గారి యొక్క వివేకవర్ధిని, సతీహిత బోధిని ఇలాంటి పత్రికలకు చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ వితంతు శరణాలయాలకి, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా మద్రాసులో స్థాపించిన పద్దెనిమిది వందల తొంభై ఏడులో స్థాపించిన ఈ వితంతు శరణాలయం కానీ, అలానే రాజమండ్రిలో స్థాపించిన వితంతు శరణాలయం కానీ శరణాలయం కానీ వీటన్నిటికి కూడా ఆ రోజుల్లోనే యాభై పౌండ్ల విరాళం ఇచ్చిందంటే ఏ రకంగా ఉందో ఆయన యొక్క తీరు మనం చెప్పుకోవచ్చు. అట్లానే ఆమె వెళ్తా వెళ్తా ఆమె చనిపోతూ చనిపోతూ ఈ యాభై పౌండ్ల వీలునామా రాసి వెళ్ళిందంట. అలానే వీరేశలింగం పంతు సేవలకు మెచ్చి ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం పద్దెనిమిది వందల తొంభై మూడులో ఎయిటీన్ నైన్టీ త్రీలో బ్రిటిష్ ప్రభుత్వము ఆయనకి అంటే ఇలాంటి సేవలు చేసినందుకు రావు బహదూర్ అనే బిరుదుని ప్రసాదించింది. రావు బహదూర్, మనం ఈ బిరుదు ప్రీవియస్ క్లాసుల్లో చెప్పుకున్న బిరుదుల్లో నేను చెప్పలేదు రావు బహదూర్ అనే బిరుదు, ఇది రాసుకోండి. పద్దెనిమిది వందల తొంభై మూడులో రావు బహదూర్ అనే బిరుదుని ప్రదానం చేసింది. అలానే ఇంతకుముందు మన ప్రీవియస్ క్లాసుల్లో ఒక ప్రశ్న మనం చెప్పుకున్నాం. దక్షిణ దేశ ఈశ్వరచంద్ర విద్యాసాగ విద్యాసాగరుడు అనే బిరుదుని ఎవరిచ్చారు ఇతనికి? కందుకూరి వీరేశలింగం పంతులు గారికి దక్షిణ భారతదేశ ఈశ్వరచంద్ర విద్యాసాగరుడు అనే బిరుదు ఎవరు ఎవరిచ్చారు? ఎంజి రనడే కదా, ఎంజి రనడే. ఈ ఎంజి రనడే దక్షిణ భారతదేశ దక్షిణ భారతదేశ ఈశ్వరచంద్ర విద్యాసాగరుడు అని ఎప్పుడు ఎలా ఇచ్చాడు అంటే మనకి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో, ఇది రాసుకోండి చాలా ఇంపార్టెంట్, పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో మద్రాసులో మద్రాసులో మద్రాస్ ఆ మద్రాసులో భారత సంఘ సంస్కరణ భారత సంఘ సంస్కరణ సంస్కరణ అనేది సభ అనేది ఒకటి జరిగింది. ఈ సభలోనే మహాగోవింద రనడే, ఎంజి రనడే ఈయన్ని ఏమని పొగిడాడంటే, ఏమని, దక్షిణ భారతదేశ ఈశ్వరచంద్ర విద్యాసాగరుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారని ఆయన అభివర్ణించడం జరిగింది. సో ఇది ఇంపార్టెంట్. ఓకే, మరి ఇన్ని స్థాపించాడు కదా, ఇన్ని స్థాపించాడు, మరి వీటన్నిటిని ఎలా మేనేజ్ చేయాలి, వీటన్నిటిని ఎలా మేనేజ్ చేయాలి, ఇదే ఇక్కడ అంటే మెయింటెనెన్స్ చేయాలి, ఎలా మెయింటెనెన్స్ చేయాలి. అందుకనే దీనికోసం పంతొమ్మిది వందల ఐదు పంతొమ్మిది వందల ఐదు చాలా చాలా ఇంపార్టెంట్, పంతొమ్మిది వందల ఐదు డిసెంబర్ పదిహేను ఈ తారీఖున తను స్థాపించిన వివిధ సంస్థల నిర్వహణ కోసం, అంటే మెయింటెనెన్స్ కోసం హితకారిణి సమాజం హితకారిణి సమాజం అనే దాన్ని స్థాపించాడు. అంటే దేనికి ఇది హితకారిణి సమాజం అంటే ఒక యాభై మంది వంద మందిని పెట్టేసి మెయింటెనెన్స్ కోసం, అంటే తను స్థాపించిన సంస్థలు కానీ పత్రికలు కానీ వీటన్నిటినీ మెయింటెనెన్స్ ఇదే హితకారిణి సమాజమే చూసుకుంటుంది. దాన్ని పంతొమ్మిది వందల ఎనిమిదిలో అంటే మూడు సంవత్సరాలు అయిన తర్వాత రిజిస్ట్రేషన్ కూడా చేయించాడు, అంటే రిజిస్టర్ కూడా చేయించాడు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో రిజిస్టర్ కూడా చేయించాడు. ఇలా చేపించి దాదాపుగా తన సొంత డబ్బులు యాభై వేల రూపాయలు, ఫిఫ్టీ థౌజండ్, కందుకూరి వీరేశలింగం అప్పట్లోనే యాభై వేల రూపాయలు అంటే ఇప్పుడు దాదాపుగా ఒక యాభై కోట్లతో సమానం, యాభై కోట్లతో సమానం. అంత ఆ యాభై వేల రూపాయలు విలువ గల తన యావదాస్తి ఏదైతే ఉందో ఆ యాభై వేల రూపాయలని తను ఈ సమాజానికి అంకితం చేశాడు, అంటే దారాదత్తం చేశాడు. ఇదిగో మెయింటెనెన్స్ కోసం ఇది మొత్తం కూడా నా నా యావదాస్తి మొత్తం కూడా పెడుతున్నా అని చెప్పేసి పెట్టాడు. ఇట్లా జరిగింది. సో ఇది ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, పంతొమ్మిది వందల తొమ్మిది పంతొమ్మిది వందల తొమ్మిదిలో తన ఆప్తమిత్రుడు ఎవరు చెప్పండి? కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క ఆప్తమిత్రుడు ఎవరు? తన స్నేహితుడు ఆప్తమిత్రుడు ఎవరు? దేశిరాజు పెదబాపయ్య చెప్పుకున్నాం కదా, దేశిరాజు పెదబాపయ్య, ఈయన మరణించడం జరిగింది. ఎప్పుడైతే మరణించాడో తను కోలుకోలేకపోయాడు, ఇంకా డల్ అయిపోయాడు బాగా. దాంతో తర్వాత సంవత్సరం అంటే పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల పది ఆగస్టు పదకొండున తన జీవిత భాగస్వామి అయిన రాజ్యలక్ష్మి కూడా చనిపోయింది. రాజ్యలక్ష్మి ఏమో కూడా మరణించడం జరిగింది. సో దాంతో పూర్తిగా డల్ అయిపోయాడు మనిషి. అట్లానే ఎప్పుడైతే ఇక స్నేహితుడు అలానే నెక్స్ట్ తన భార్య చనిపోయిందో సమాజంలో అప్పుడే వీక్నెస్, తన వీక్నెస్ మొత్తం కూడా బయటపడిపోద్ది. ఇటువంటి సమయంలో వీరేశలింగం పంతులు గారి మీద లేనిపోని అపనిందలు వేశారు శత్రువులు. తెలుసు కదా శత్రువులు ఎవరు, నేను శత్రువులు ఎవరు మొత్తం కూడా సాంప్రదాయవాదులు, అలానే వీళ్ళు ఉన్నారు కదా, మంచి సాంప్రదాయవాదులు ఉన్నారు కదా, వాళ్ళు లేనిపోని నిందలు వేశారు, అపనిందలు వేశారు. ఆయన మీద పరువు నష్టం దావాలు కూడా వేశారు. పరువు నష్టం, ఆయన రచనల మీద పరువు నష్టం దావాలు కూడా వేశారు. రచనల మీద కూడా పడింది కదా, ఆ పరువు నష్టం దావాలు కూడా వేశారు. చివరికి మొత్తం కూడా పంతొమ్మిది వందల పంతొమ్మిది నైన్టీన్ నైన్టీ నైన్ పంతొమ్మిది వందల పంతొమ్మిది మే ఇరవై ఏడున మద్రాసులో చనిపోయాడు ఇతను. మద్రాసులో, ఇక్కడ కాదు రాజమండ్రిలో కాదు, మద్రాసులో చనిపోవడం జరిగింది. తుది శ్వాసని విడిచడం జరిగింది. ఇది ఈయన గురించి, కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి. సో కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి పూర్తిగా అర్థమైందా మీకు? క్లియర్గా అర్థమైందా? కందుకూరి వీరేశలింగం పంతులు గారు గురించి పూర్తిగా అర్థమైపోయిందా? ఇప్పుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి రాయండి. ఇక్కడ GROUP-1 క్వశ్చన్స్ ఎట్లా రాయాలి ఏంటి అనేది కూడా చెప్తాను. కందుకూరి వీరేశలింగం గురించి, కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి రాయండి అంటే మీరందరూ కూడా అతని యొక్క రచనలు రాయాలి. నవలలు, అలానే నీతి కథలు, నాటకాలు, శతకాలు ఇవన్నీ కూడా రాయాలి. ఆయన వితంతువుల కోసం, అలానే సమాజంలో ఉన్న ఆడవాళ్ళ కోసం, స్త్రీల కోసం ఎటువంటి పత్రికలు నడిపాడు, ఎటువంటి గ్రంథాలు నడిపాడు, ఇవన్నీ కూడా రాయాలి. అలానే కందుకూరి వీరేశలింగం పంతులపై విమర్శలు కూడా వచ్చాయి. విమర్శలు కందుకూరి వీరేశలింగంపై విమర్శలు కూడా వచ్చాయి. విమర్శలు, ఆ విమర్శలు కూడా మనం చదువుకోవాలి. విమర్శలు ఇది మనకి గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్లు అడగకపోవచ్చులే, కానీ GROUP-1 లాంటి ఎగ్జామ్స్లో మనం చదువుకోవాలి. ఎట్లా వచ్చాయి ఈయనకి విమర్శలు, ఎలా వచ్చాయి ముఖ్యంగా అంటే సాంప్రదాయవాదుల నుంచి, అవునా? సాంప్రదాయవాదుల నుంచి, అలానే మత ఛాందస్సువాదుల నుంచి, మత ఛాందస్సువాదుల నుంచి, వీళ్ళ నుంచి విమర్శలు వచ్చాయి కందుకూరి వీరేశలింగం మీద. అప్పుడే కాదండి, ఇప్పుడు కూడా వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు కూడా వస్తాయి. నువ్వు వెళ్ళి వేరే పెళ్లి చేయి, లేకపోతే లేకపోతే బయటికి వెళ్ళి నేను సమాజం కోసం నేను ఏదైనా చేస్తాను, ఇంట్లో వాళ్ళు బయట సమాజం ఏమనుకుంటారో చూద్దాం. ఆ రోజుల్లో తను అలా చేశాడంటే చాలా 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 గ్రేట్ కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఎన్ని పడ్డాడో మనం ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు, ఎన్ని విమర్శలు చేసి ఉంటారు. ఒక మంచోడు, చుట్టూరు మొత్తం కూడా మత ఛాందస్వాదులు, సాంప్రదాయవాదులు, ఒక్కడే వెరైటీగా కనిపిస్తాడు. ఎన్ని పడ్డాడో ఎన్ని పడ్డాడో మొత్తం కూడా. ఇతను ఇతని భార్య ఇతని భార్య అయితే ఈ మనకి పద్దెనిమిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ పదకొండున మొదటి వితంతు వివాహం జరిపించారు కదా తన ఇంట్లో. జరిపించేటప్పుడు పని వాళ్ళు కూడా రాలేదంట. పని వాళ్ళు ఇంట్లో పనిచేసేవాళ్ళు రాకపోతే స్వయాన ఏమే ఆ రాజమండ్రి పక్కనున్న ఏది వా వాటర్ ఏదైతే ఉందో అప్పటి నుంచి మొత్తం కూడా వాటరే కదా, ఆ వాటర్ తెచ్చుకునేదంట. దాని తర్వాత మరి ఏదైనా సరుకులు కానీ సంథింగ్ ఏదైనా కానీ మొత్తం కూడా ఆమె తెచ్చుకుందంట ఆ గోదావరి నుంచి. అట్లా ఓకే. ఇప్పుడు ఇక్కడ కందుకూరిపై విమర్శలు ఒకసారి చూద్దాం, ఎక్కడెక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది. సో ఇట్లా రాసిన తర్వాత ఫస్ట్ ఏమేంటో చూద్దాం చూడండి. సాంఘిక సంస్కరణల పట్ల వ్యతిరేకత. సాంఘిక సంస్కరణల పట్ల అంటే ఇతను చేసిన సాంఘిక సంస్కరణల పట్ల వ్యతిరేకత వచ్చింది, అవునా కదా? ఇతను చేసిన సాంఘిక సంస్కరణల పట్ల వ్యతిరేకత వచ్చింది అంటే వితంతు పునర్వివాహాలు వంటి సంస్కరణలు వ్యతిరేకిస్తున్న ఈ సాంప్రదాయవాదుల నుంచి ఆయన తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నారు, అవునా కదా? వితంతు పునర్వివాహాలు జరిపించాడు, వితంతు పునర్వివాహాలు. అలానే నెక్స్ట్ స్త్రీ విద్య, ఇలాంటివి ఈయన ఈయన చేశాడు. స్త్రీలు కోసము ప్రత్యేకమైన పాఠశాలలు కట్టించాడు. కట్టిస్తే ఆ పాఠశాలలకు వెళ్ళేటప్పుడు స్త్రీలని వేశ్యల్లా చూసేవాళ్ళంట సాంప్రదాయవాదులు. అక్కడి నుంచి అక్కడి నుంచి మొత్తం కూడా అక్కడ వెటకారం చేసేవాళ్ళంట, వీళ్ళు పుస్తకాలు పెట్టుకుని పోతూ ఉంటుంటే అలా ఉండేది. అలానే అంటే సాంప్రదాయవాదుల నుంచి తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నాడు. అలానే స్త్రీ విద్యపై స్త్రీ విద్యపై విమర్శలు వచ్చినాయి. స్త్రీ విద్యపై స్త్రీ విద్యని ప్రోత్సహించే విషయంలో ఈయన అనేక విమర్శలు ఎదుర్కొన్నాడు. స్త్రీ విద్య స్త్రీకి విద్య ఏంటి, స్త్రీకి విద్య కూడదు, స్త్రీకి విద్య కూడదు అని ఆనాటి కాలంలో అనేవారు బహిరంగంగా. స్త్రీకి విద్యను పోషిస్తే ఇంకా స్త్రీకి విద్య వస్తే ఇంకేంటి, మనం ఏంటి, ఇంకా పురుషులకి ఏంటి అని చెప్పేసి. అందుకని స్త్రీలకి విద్యను ప్రోత్సహించే విషయంలో ముఖ్యంగా మనకి ఆనాటి కాలంలో పురుషార్థ ప్రదాయిని పురుషార్థ ప్రదాయిని అనే పత్రిక ఉండేది. చెప్పండి, మీరు అందరూ చదివారు కదా పురుషార్థ ప్రదాయిని. ఇది ఎవరు రాశారు పురుషార్థ ప్రదాయిని? ఉమారంగ నాయకులు. ఉమారంగ నాయకులు ఎవరైనా ఏ ఓకే ఉమారంగ నాయకులు ఎక్కడ? మచిలీపట్నం. మచిలీపట్నం నుంచి వచ్చేది పురుషార్థ ప్రదాయిని. అలానే నెక్స్ట్ ఆంధ్ర భాషా సంజీవిని.
ఆంధ్ర భాష సంజీవని. ఇది కొక్కొండ వెంకటరత్నం, వెంకటరత్నం వినుకొండ అయింది. ఇలాంటి వాళ్ళు ఈ పత్రికల ద్వారా పురుషార్థ ప్రదాయిని, ఆంధ్ర భాష సంజీవని ఇలాంటి పత్రికల ద్వారా స్త్రీకి విద్య కూడదు అని కందుకూరి మీద విమర్శలు రాసేవాళ్ళు. ఉమారంగ నాయకులు కానీ కొక్కొండ వెంకటరత్నం కానీ స్త్రీకి విద్య కూడదు అని విమర్శలు చేసేవాళ్ళు. స్త్రీ విద్యను ప్రోత్సహిస్తున్న కందుకూరి వీరేశలింగం పంతులు గారి మీద విమర్శలు చేసేవాళ్ళు. అలానే ఇంకా దేని మీద విమర్శలు ఉన్నాయి ఇతని మీద, కందుకూరి వీరేశలింగం పంతులు గారి మీద అంటే ఆచార వ్యవహారాల మార్పుల్లో, ఆచార వ్యవహారాల మార్పుల్లో, ఆచారాల వ్యవహార మార్పుల్లో ఈయన విమర్శలు ఎదుర్కొన్నాడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. యాక్చువల్గా ఇతను ఏ ఏ వర్ణానికి చెందినవాడు? కందుకూరి వీరేశలింగం పంతులు గారు బ్రాహ్మణ వర్ణానికి చెందినవాడు. సో కాబట్టి ఆయన ఆచార వ్యవహారాల్లో మార్పు తీసుకురావడానికి ప్రయత్నించడం జరిగింది. ఆచార వ్యవహారాల్లో మార్పు తీసుకురావడం జరిగింది. పంతొమ్మిది వందల ఆరులో నైన్టీన్ నాట్ సిక్స్లో బ్రాహ్మణులు ఏం వేసుకుంటారు? వారి యొక్క ఆచారం ప్రకారం జంధ్యం వేసుకుంటారు కదా, ఆ జంధ్యాన్ని ఈయన తీసివేయడం జరిగింది. ఇలా తీసివేసి సర్వమానవ సర్వమానవ సమానత్వపు పరమ సర్వమానవ సమానత్వం అలానే పరమత సహనాన్ని చాటుకున్నాడు. ఆచార వ్యవహారాల మార్పులు అంటే నేను అందరితో సమానమే, నాకెందుకు జంధ్యం, నేను కూడా అందరితో పాటు ఉన్ని, నేను మానవుణ్ణి అని చాటుకున్నాడు. అలానే సాంప్రదాయ విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు ఇతను. సాంప్రదాయ విమర్శలు, సాంప్రదాయవాదుల విమర్శలు, సాంప్రదాయవాదుల విమర్శలు ఇది ఫస్ట్ నుంచి ఉంది. వీళ్ళు ముఖ్యంగా సాంప్రదాయవాదుల విమర్శలు ఎందుకు అంటే గ్రాంధిక భాషావాదాన్ని వ్యతిరేకిస్తారు వీళ్ళు. గ్రాంధిక భాషా విధానం, గ్రాంధిక భాషా విధానం, ఈ గ్రాంధిక భాషా విధానాన్నే ఏదైతే ఉందో వీళ్ళు పాటించేవాళ్ళు, సాంప్రదాయవాదులు పాటించేవాళ్ళు. కానీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఏం పాటించేవాళ్ళు? వ్యవహారిక భాషా విధానం ఏదైతే ఉందో వ్యవహారిక భాషా విధానం అంటే మన అచ్చమైన తెలుగులో వ్యవహార భాష ఉంటుంది కదా, అది. ఈ వ్యవహారిక భాషా విధానం వద్దు, గ్రంథాలలో వ్యవహారిక భాషా విధానం వద్దు, పామరులకి అర్థం కాకూడదు మనం చెప్పేది, పండితులకి అర్థం కావాలి. అంటే చదువు విద్య అనేది పండితులకి సంబంధించింది, నువ్వు వ్యవహార భాషలో రాస్తే వాళ్ళకి విజ్ఞానం వస్తే మన మీద ఎదురు తిరుగుతారు అని గ్రాంధిక భాషా విధానాన్నే మనం అనుసరించాలని వీళ్ళు సాంప్రదాయవాదులు విమర్శించేవాళ్ళు. కానీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు తన రచనల్లో ఎటువంటి విధానాన్ని పాటించారు? వ్యవహారిక భాషా విధానాన్నే పాటించేవాళ్ళు. కానీ ఈ వ్యవహారిక భాషా విధానం వద్దని ఆయనపై విమర్శలు చేశారు. అలానే పరువు నష్టాలు దావా వేయడం, పరువు నష్టం దావా వేయడం. పరువు నష్టం దావా ఇంతకుముందు మనం చెప్పుకున్న పరువు నష్టం దావా. ఈయన తన రచనల్లో ప్రహసనాలు అనేవి ఉన్నాయి. ప్రహసనాలు, ఈ ప్రహసనాలు ఎలాంటివంటే హాస్యమైన రచనలు, చాలా హాస్యమైన రచనలు. అంటే చాలా ప్రహసనాలు రాశాడు. దాదాపుగా ఒక వందల కొద్ది ప్రహసనాలు కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాశాడు. ఆ రచనల్లో ముఖ్యంగా ఈ సాంప్రదాయవాదులు ఎవరైతే ఉన్నారో ఆ సాంప్రదాయవాదుల్ని, అలానే మత ఛాందస్సవాదులు ఉన్నారు కదా, ఆ మత ఛాందస్సవాదుల్ని ఈ ఈ రచనల్లో వ్యంగ్యంగా, అలానే పరిహాసంగా, అపహేళనగా, వేలాకోలంగా, వెటకారంగా, పర్యాచకంగా ఇట్లా తిట్టిపోసేవాడు. ఎప్పుడైతే ఇట్లా వ్యంగ్యంగా, పరిహాసంగా, అపహేళన చేస్తూ, వేలాకోలం వాడుతూ, వెటకారం వాడుతూ, పర్యాచకం వాడుతూ ఇలా చేశాడో ఈ సాంప్రదాయవాదులు, ఈ మ ఈ మత ఛాందస్సవాదులు లేనిపోని నిందలు వేస్తూ కందుకూరి వీరేశలింగం పంతులు గారి మీద పరువు నష్టం దావాలు కూడా వేయడం జరిగింది. ఎప్పుడైతే తన మిత్రుడు తన మిత్రుడు బాపయ్యని, అలానే తన భార్య రాజ్యలక్ష్మిని పోగొట్టుకున్నాడో తర్వాత తను ఒంటరిగా ఉండి ఈ పరువు నష్టం దావాలు అనుభవిస్తూ విమర్శలు ఎదుర్కొంటూ చివరికి మరణించడం జరిగింది.